నమస్కారం, JP News కు స్వాగతం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాయుడుపేట పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, గత కొద్ది రోజులుగా నాయుడుపేట, సూళ్లూరుపేట, గూడూరులో ప్రాంతాల్లో వరుసగా దొంగతనాలు జరుగుతుండటంతో తిరుపతి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నాయుడుపేట పట్టణ సిఐ శ్రీనివాసులు రెడ్డి, ఎస్ఐ గోపి మరియు వారి సిబ్బందితో కలిసి క్రైమ్ పార్టీ ఏర్పాటు చేసి ఉమ్మడి నాయుడుపేట పట్టణ పరిధిలోని NH 16 junction వద్ద ముద్దాయిను పట్టుకున్నామని తెలియజేశారు. ముద్దాయి చంద్ర కాలనీ, మదనపల్లి, అన్నమయ్య జిల్లాకు చెందినవాడు. గతంలో సుమారు 15 దొంగతనాలు చేశాడు. మదనపల్లి పోలీస్ స్టేషన్లో ముద్దాయిపై కేసు నమోదు చేసి జైలు శిక్ష అనుభవించి నెల రోజుల క్రితం జైలు నుండి బయటకు వచ్చాడు. ముద్దాయి వద్ద నుండి 66 గ్రాముల బంగారం, 250 గ్రాముల వెండి స్వాధీనం చేసుకున్నామని తెలియజేశారు.
పేట పట్టణంలో తుమ్మూరు దగ్గర ఒక ఏఆర్ఎస్ఐ గారి ఇంట్లోను మరియు అది తుమ్మూరు విలేజ్లోనే ఇంకొక లేడీ సింగిల్గా ఉంటారు వాళ్ళు, వాళ్ళ ఇంట్లో కూడా వరుసగా కొంత గ్యాప్ టైంలో దొంగతనాలు జరిగినాయి. ఇదే విధంగా గూడూరు పట్టణంలో కూడా రెండు దొంగతనాలు జరిగినాయి ఇంట్లో. సూళ్లూరుపేటలో కూడా అదేవిధంగా హౌస్ బ్రేకింగ్స్, రెండు హౌస్ బ్రేకింగ్స్ జరిగినాయి. ఇదంతా కూడా సేమ్ జనవరి, ఫిబ్రవరి నెలలోనే ఈ ఆరు దొంగతనాలు ఒకే ప్యాటర్న్లో హౌస్ ముందు తాళం పగలగొట్టేసి, ఎవరు లేని ఇళ్ళని టార్గెట్ చేసుకొని ఆ హౌస్ని కొట్టేసి అక్కడ వాళ్ళ ఇంట్లో ఉన్న బంగారు వస్తువులు, వెండి తీసుకొని పోవడం జరిగింది. దీనికి సంబంధించి మా తిరుపతి జిల్లా ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు ఆధ్వర్యంలో మేము టీమ్స్ ఫామ్ చేశాము. ఫామ్ చేసి ముద్దాయి గురించి పూర్తి సమాచారాలు తీసుకొని అతన్ని ఈరోజు మన మల్లం దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ముద్దాయి వచ్చేసి ఇతను సోమశేఖరు. ఇతను ప్రీవియస్గా కూడా మదనపల్లికి సంబంధించిన అతను. ఇతను ప్రీవియస్గా కూడా దాదాపు ఇప్పటి వరకు ఒక 25 కేసెస్లో ముద్దాయిగా ఉన్నాడు. తర్వాత జైలు శిక్ష కూడా అనుభవించాడు. అనుభవించి తర్వాత జైలు నుంచి వన్ మంత్ బ్యాక్ అతను బయటికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మళ్ళీ ఈ నాయుడుపేట, సూళ్లూరుపేట, గూడూరు టౌన్లో టార్గెట్ చేసుకొని కొన్ని ఇళ్ళని కొట్టడం జరిగింది. ఇది కూడా మేము తక్కువ సమయంలోనే మా క్రైమ్ టీము, మా ఎస్ఐ గారు వాళ్ళ సహాయంతో పట్టుకొని ప్రాపర్టీని మొత్తం 66 గ్రామ్స్ బంగారము, 250 గ్రాములు వెండి అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకొని అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.